బాలరాజు అయితే దేవాని గుళ్ళో చూసిన తర్వాత హాఫ్ టికెట్తో చెప్తాడు, రే దేవా కానీ ఇక్కడికి వచ్చాడంటే ఏదో పెద్ద ప్లాన్ ప్రకారమే వచ్చి ఉంటాడు అని చెప్పని అంటాడు. సరే అన్న నేను ఒక కంట కనిపెట్టే ఉంటానని చెప్పనేటప్పటికీ ఇంక సరే తను ఏం చేస్తున్నాడని ప్రతి మూమెంట్ కనిపెట్టాలని చెప్పి చూస్తూ ఉంటే ఇంకా సత్యం వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఇంక చిన్ని అయితే అక్కడైతే కనిపించదు. ఇంకా ఉషా టీచరే మీరు ఎక్కడ అంటే మా ఇంట్లో అద్దెకున్నారు అని చెప్పని అంటే, సరే ఇంకా సత్యం గారు మనం తరచూ కలుస్తూ ఉండాలంటే చూద్దామండి అని చెప్పని తను కూడా అంటాడు. అప్పుడు ఇంకా అందరూ అలిపిన తర్వాత ఇంకా చిన్ని అయితే తను బాలరాజు ఉషా పేర్ల మీద అయితే అక్కడ చీటీ వేస్తుంది. అప్పుడు స్వామీజీ అయితే తనకి ముందుగానే చెప్పుంటాడు, నువ్వు కోరుకోవడం ఒక్కటే కాదు నీ ప్రయత్నం కూడా నువ్వు చేయాలి మీ అమ్మ మీ నాన్నల విషయంలో అని చెప్పి అనేటప్పటికీ ఇంకా మా నాన్న మా అమ్మ ఇద్దరు కలవాలి స్వామి నీ దయ చూపించాలని చెప్పి నా పేర్లు రాస్తే ఇంకా అందరూ డ్రా అయితే తీస్తారు. ఇంకా దేవ నాగవల్లి అందరూ కూడా వేస్తారు. కానీ ఇంకా పూజారి గారు అయితే ఉషా అలాగే బాలరాజు అని చెప్పి అనేటప్పటికీ వీళ్ళిద్దరికీ ఈ దేవుడు కళ్యాణం జరిపించేదానికి అవకాశం దక్కింది అనేటప్పటికీ చిన్ని అయితే చాలా సంతోషపడుతుంది. ఇంకా దేవా అయితే ఇంక అందరి ముందు ఒక కోపం చూపించకూడదని, ఇది దేవుడు వాక్కు కదా, వాళ్ళ చేతని చేపించాలే నాగవల్లి అని చెప్పని తనకే సర్ది చెప్తాడు. ఇంకా బాలరాజుని వాళ్ళిద్దరిని అయితే కాళ్ళు చేత కడుక్కు రాబడి అంటే అప్పుడు ఇద్దరు అయితే వెళ్తారు. ఇంకా బాలరాజు అయితే ఇంకా చిన్ని మాట ప్రకారం తన్ని లైన్లో పెట్టు నాన్న, అమ్మతో మాట్లాడినానా అని చెప్పి అనేటప్పటికీ ఇంకా తనేమో తెలియనట్టుగానే తను ఉంటాడు. కానీ కావేరి అయితే మాత్రం ఎందుకు పదే పదే నా వెనకాలే తిరుగుతున్నావని చెప్పి నేను అంటూ ఉంటే, అంటే మీరు నా కూతురు టీచర్ కదా, అలాగే నా కూతురు ఉండే ఇంట్లో మీరు అద్దెకున్నారు కదా, నా కూతుర్ని బాగా చూసుకుంటారని టీచర్ గారు మీ వెనక పడుతున్నాను, అందుకే మీరు నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు కదా అని చెప్పానంటే నీలాంటి రౌడీలతో నేను నీ ఫ్రెండ్షిప్ చేయను అని చెప్పానని అంటుంది. ఇంకా తెగేసి చెప్పేసేటప్పటికి ఇంకా తనైతే వాళ్ళు వెళ్తూ ఉంటే అప్పుడు కాలు జారి ఇంకా బాలరాజు మీదే పడిపోతుంది. అప్పుడు ఇప్పుడే కదండి ఫ్రెండ్షిప్ చేయనన్నారు, మళ్ళీ ఏంటండి మీరు ఇలా పడిపోతున్నారని చెప్పని అనేటప్పటికి ఇంకా.